ఆకలేశ్వరికి అన్నం పెట్టామనుకోండి, ఆకలి నిజంగా కడుపు మాడినోడికి అన్నం పెడితే మీరు చేసే వృత్తో వ్యాపారమో వ్యవసాయమో పది రెట్లు పెరుగుద్ది అనమాట. మనకి రెండు బ్రెయిన్స్ ఉంటాయి. ఒకటి ఈ బాడీని కంట్రోల్ చేయడానికి ఇంకో బ్రెయిన్ ఉంటుంది. మన జీర్ణ వ్యవస్థని కంట్రోల్ చేయడానికి ఇంకో బ్రెయిన్ ఉంటుంది, అది అక్కడే ఉంటుంది. అధిక దిగుబడి అని ఒక రైతుకు ఒక ఆశ చూపించి ఏం చేస్తారంటే వంకాయల్ని, వంకాయ విత్తనాల్ని ఎలకల క్రోమోజోమ్స్తో బిల్డ్ చేసి ల్యాబ్లో తయారు చేసి పెడతారు. ఎలక ఏం చేస్తుంది? పది పిల్లలు పెడుతుంది, అవునా కదా? అందుకు ఒక కాయ కాసే దగ్గర పది కాయలు కాస్తాయి. ఇప్పుడు మనం మినరల్ వాటర్కి వచ్చేసాం. అంటే ఏంటి, అందులో అన్నీ తీసేసి పనికిరాని కలిపేసి కెమికల్ వాటర్ మనం తాగుతున్నంత విషయం తప్పదు, మరి ఇరుక్కున్నాం మనందరూ. ఆ నిమజ్జనం అందుకు చేసేవారు అన్నట్టు. అంటే ప్రధానంగా శారీరక మానసిక రోగాలు పోవడం కోసం పెట్టిందే వినాయక చవితి మెయిన్ పూజ అనమాట. ఏ sound pollution, water pollution, air pollution లేకుండా చేసిన వినాయక చవితి. అంటే దీన్ని మార్చాలి మనం. అంటే ఈ వినాయక చవితుల్ని అందరూ చేస్తున్నారు, అప్పటికన్నా ఎక్కువ ఎక్కువ చేస్తున్నారు, ఎక్కువ మంది ఎక్కువ చే వీధి వీధుల్లో చేసేస్తున్నారు. మంచిది, ఈ అవేర్నెస్ చాలా మంచిది. సో చేసే విధానాన్ని ఇలా చేయండి అని ఇక్కడ ఎలా అయితే చేస్తున్నారో ఎక్కడో ఒకటి మొదలవ్వాలి కదా. అలా ఏంటంటే ఇక్కడ చాలా అద్భుతం, ఇంత బాగుంది ఇది. అలా ఏంటంటే అందరం కలిసికట్టుగా అంటే వినాయక చవితి ఇలా చేయాలి అని మనం ఆ సౌండ్ పొల్యూషన్ లేకుండా, ప్లాస్టర్ ప్యారిస్ బొమ్మలు లేకుండా చేసి అందులో ఉన్న వాల్యూని చెప్పామనుకోండి, అదేంటంటే ఇది ఇది మన కోసం కాదు, మనకు యాభై ఏళ్ళు వచ్చేసాయి, ఇంక మహా అయితే ఇంకో ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు యాభై ఏళ్ళు ఇడిచేస్తాం, అయిపోయింది. మన నెక్స్ట్ తరం బాగుండాలి అంటే ఖచ్చితంగా వినాయక చవితుల్లో చేసే ఉత్సవాల్లో అందరిలో మార్పు రావాలండి. వచ్చి దాని యొక్క ప్రాముఖ్యత పిల్లలు చూసి మళ్ళీ చేస్తారు. తర్వాత నెక్స్ట్ తరానికి ఒక వినాయక చవితి నిజమైన ఆరోగ్యకరమైన వినాయక చవితి జరగడం మొదలవుద్ది. ఇవన్నీ ఒక్క రోజులో సాధ్యం కాదు. ముప్పై ఏళ్ళకి గాడి తెప్పేసాం, ఇప్పుడు మొదలెడితే ముప్పై ఏళ్ళకి మళ్ళీ నిజమైన వినాయక చవితి అందరూ చేసుకుంటారు. వైద్యం మన జన్మ హక్కు, వైద్యం మన జన్మ హక్కు. మనకు మనం వైద్యం చేసుకోవాలనుకోండి, డిగ్రీ ఎందుకండి, ఎవడు అడుగుతాడు? అంతేనండి. మీ వైద్యం మీరు చేసుకోవడానికి ఎవరు డిగ్రీ అడుగుతారు? అడగరు కదా. అందుకు మన వైద్యం మనం నేర్చుకున్నాం అనుకోండి, మన వైద్యం మనం చేసుకుంటున్నాం అనుకోండి, రేపు పొద్దున్న పక్కడికి చెప్తాం. సెవెంటీ పర్సెంట్ వైద్యం ఎవరికైనా చేసేసుకోవచ్చండి, మిగతా ముప్పై శాతమే నిపుణుల దగ్గరికి వెళ్ళాలి. పెద్ద జబ్బులు వస్తే కర్మగాలి చెప్తాం కదా, ఆ జబ్బులు ఎలా వస్తాయంటే ఎంత జాగ్రత్తగా ఉన్నా సరే పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ బాధలే. ఏదైనా సరే చివరికి వచ్చేది మనకి పనిష్మెంట్ పనిష్మెంట్ అంటే జబ్బే, శత్రువుకైనా మిత్రుడికైనా ఇంకొకరికైనా ఎవడు ఎక్కడ తప్పించుకోడు, ఏదో జబ్బుతో బాధపడుతుంటే అదే పనిష్మెంట్ అనమాట. అందుకని ఏముండదు. చక్కగా వరిపిండితో ముగ్గు పెట్టారు, పెట్టారా లేదా? పెడతారు, కనీసం దేవుడి దగ్గర పెడతారు. వరిపిండి ఏం తింటాయి? చీమలు తింటాయి, అవునా? చీమలకి ఆహారం పెట్టారనుకోండి, మీ అప్పులన్నీ తీరిపోతాయి తెలియకుండా, అప్పులు పాలవరు. చీమలకి ఆహారం పెడితే కోట్ల అప్పులు ఉన్నా క్లియర్, ఏదో కలిసి వచ్చి అవి తీరిపోతాయి అంతే, అవి అలా అలా వెళ్ళిపోతాయి, మనం బాధించవు. అంత లాజిక్ చూడు. చేపలకి ఆహారం పెట్టారనుకోండి, చేపలకి చేపలకి అన్నం అన్నం దానం చేశారనుకోండి, కీర్తి పెరుగుతుంది. మీ పేరు ప్రతిష్టలు, మీ వంశం ఒక కీర్తి పెరుగుద్ది అన్నమాట తెలియకుండా మంచి పనులు చేస్తారు. అలాగే కుక్కలకి ఆహారం పెట్టారనుకోండి, కుక్కలకి అంటే మన ఇంట్లో పెంచే కుక్క కాదండి, మనకు సంబంధం లేని కుక్కకు అన్నం పెట్టారనుకోండి, శత్రువు ఉండడు మనకి, శత్రువు కూడా మన మిత్రుల్లో ఫీల్ అవుతాడు. ఇవన్నీ మనం తెలియకుండా చేస్తుంటాం, మీకు తెలియదు. ఇవన్నీ దానాలు అంటే సంవత్సరంలో ఒకసారి, మీరు రోజు చేసేయక్కర్లేదు. ఈ చేపలు ఎప్పుడు దానం చేస్తామంటే కార్తీక మాసంలో కార్తీక దీపం పెడతాం కదా, అంటే కార్తీక దీపం సీరియల్ వచ్చాక కార్తీక దీపం మర్చిపోయాం మనం, అంతేనండి. టీవీలో ఎప్పుడైతే కార్తీక దీపం సీరియల్ వచ్చిందో మనం కార్తీక దీపం పెట్టడం మర్చిపోయాం, దాని వాల్యూ మర్చిపోయాం. పెడుతున్నాం ఎప్పుడు అని ప్లాస్టిక్ డొక్కుల్లోని వాటిల్లోని ఎందుకు పెడుతున్నాం అర్థం లేదు, లేదా అరటి డొప్పలో పెడతాం. కార్తీక దీపం కాన్సెప్ట్ ఏంటంటే కీర్తి పెరగడం కోసం. ఆ దీపం ఎలా పెడతారు తెలుసా? వరిపిండి, అది మై గోధుమ పిండి, బెల్లం చేసి దొన్నె చేస్తారు, ప్రమిద చేస్తారు. ప్రమిద గోధుమ పిండి బెల్లంతో దొన్నె చేసి దాంట్లో నెయ్యి వేసి దే ఒత్తేసి వెలిగించి నీళ్ళలో వదిలేస్తారు. వదిలేస్తే దీపం వెలిగి ఆరిపోయిన తర్వాత ఆ గోధుమ పిండి బెల్లం చేపలు తింటాయి. ఎవరైతే కార్తీక దీపం పెడతారో వాళ్ళకి మంచి పేరు ప్రతిష్టలు ఉంటాయన్నమాట, కీర్తి ఉంటుంది అన్నమాట. అలా ప్రతిదానికి ఒక పండగ పెట్టారంటే దాని వెనకే బోల్డ్ లాజిక్ ఉంటుంది అనమాట. అంటే అలా కాలభైరవుడికి మనం ఎప్పుడైనా సంవత్సరానికి ఒకసారి పండుగ ఉంటుంది, గారెలు పెడతారు కాలభైరవుడికి ఆ పండగ పేరు చెప్పి. సో శత్రువు ఉండడు అంతే. అలా మనం తెలియకుండా మన పండగలో మనం బోల్డ్ దానాలు చేస్తుంటాం. అలా ఆకలేసేవాడికి అన్నం పెట్టామనుకోండి, ఆకలి నిజంగా కడుపు మాడినవాడికి అన్నం పెడితే మీరు చేసే వృత్తో వ్యాపారము వ్యవసాయము పది రెట్లు పెరుగుద్ది అనమాట. అందుకు మన పూర్వం మన భారతీయులు ఎవరూ ఫుడ్ అమ్ముకోలేదండి, అన్నం అమ్ముకోలేదు. అన్నం అమ్ముకోవడం తెలియదు, ఇది మనం నేర్పలేదు. అన్నం అన్నం దానం, అన్న దానం ఉంది కాబట్టి అన్నం అమ్మడం లేదు. అది ప్రతి ఊరికి సత్రాలు ఉండేవి, హోటల్స్ లేవు. ప్రతి ఊరికి ఒక సత్రం ఉండేది, అన్నదాన సత్రం ఉండేది. ఆ సత్రాన్ని ఎవరు పోషించేవారు?
ఉన్న మూతబరులు కాస్త కాస్త ఇచ్చేవారు. ఇస్తే అది అన్నం వండి పెట్టేవారు. ఎవరు పెట్టేవారు? మళ్ళీ ఉన్నాడు కదండోయ్, బాటచారులకి ఆ ఊరు కొత్తగా వచ్చి ఆ ఊరంటే వెళ్ళే దారి ఆ టైంకి ఆకలి వేస్తే అప్పుడు ఏమైనా వచ్చిన వాళ్ళు సత్రం ఎక్కడ ఉందని అడిగేవారు. సత్రం చూ దారి చూపిస్తే వెళ్ళి భోంచేసి వెళ్ళిపోయారు. ఆ సత్రంలో ఉండే వాళ్ళు ఏంటంటే సర్వీస్ అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా ఏ టైం వచ్చినా సరే లేదు అనకుండా వండి పెట్టడం వాళ్ళ డ్యూటీ. ఎక్కడి నుంచి వస్తుంది, ఎంత ఖర్చు అవుతుంది అనవసరం. ఆ లాజిక్ లేకుండా వాళ్ళు అలా వండి పెడుతూ ఉండేవారు. సో ఎవరైతే దానం ఇస్తారో, ఎవరైతే వండి పెడతారో, ఎవరైతే దాని గురించి మార్గం చెప్తారో వాళ్ళకు కూడా అలా చేసే వృత్తి వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి అన్నమాట. అది నిజమైన అన్నదానం. కడుపు మాడేవాడికి అన్నం పెడితే మనం పది రూపాయలు ఇడ్లీ ఇస్తే మనకి వెయ్యి రూపాయలు కలిసి వస్తుంది, తెలియకుండా అనమాట. ఇలా ఈ దానంలో పెద్ద సీక్రెట్ ఉంది. అలాగే ఒక విషయం మాట్లాడుకుందాం ఏమనుకోకపోతే, అంటే జరుగుతున్న వాస్తవాలు ఇవన్నీ. ఇప్పుడు అన్నదానం చేద్దాం అనుకుంటాం మనం. చేద్దాం అనుకుని బడ్జెట్ లెక్కేసుకుంటాం. ఏదో కార్యక్రమం అన్నదానం చేద్దాం, బడ్జెట్ లెక్కేసుకుంటాం. లెక్కేసుకుంటే ఆయిల్ ఆడించి నూనె తెచ్చి పెడదాం అనుకుంటామా? కాస్ట్ ఎక్కువైపోద్ది, వద్దు, మామూలు నూనె తెచ్చి సరిపోద్ది అనమాట. సింపుల్ లాజిక్ అంతే కదా.
నాడు వామనుడికి మూడు అడుగుల స్థలదానం చేసే అవకాశం బలిచక్రవర్తికి దక్కింది. నేడు మన గుడికి ఒక గజం స్థలదానం చేసే అవకాశం మనకు వచ్చినది. మన పూర్వీకుల పేరట మన గుడికి మీరు చేయు ఒక గజ స్థలదానము వారి పాలిట అవుతుంది పుణ్యఫలం. మన గుడి శిలాఫలకాలపై నిలుపుతుంది మీ కీర్తి కలకాలం. మన గుడి పేరట ఒక గజ నిర్మాణ స్థలదానం కేవలము ఐదు వేల నూట పదహారు రూపాయలు మాత్రమే.
అలాగే మంచి బెల్లం తెద్దాం అనుకుంటామా? పోనీ మనం అనుకుని వెళ్ళినా షాప్కి వెళ్ళేవాడికి అది దేనికంటే సత్ అన్నదానం కంటే అబ్బాయి ఎక్కలేదు తీసుకెళ్ళని సరిపోద్ది. కందిపప్పు ఈ క్వాలిటీ వద్దు, ఇది తీసుకెళ్ళని పర్లేదు. అంటే ఎప్పుడైతే మనం ఎదుటివాడికి అన్నదానం చేస్తున్నామో మనకన్నా శుభ్రాన్ని భోజనం పెట్టాలండి. అది ఒకరికి పెట్టినా చాలు, పది మంది పెట్టినా చాలు. అంటే మనస వాచ కర్మణ అంటాం చూసారా, ఆ త్రికరణ శుద్ధితో మనకన్నా మంచిగా వండి పెట్టాలి, మంచి సరుకులతో వండి పెట్టాలి. అది పది మందికి పెట్టినా పర్లేదు. మనం ఒక లక్ష మందికి పెట్టేసి మనం ఇంతమంది పెట్టామనుకునే కన్నా ఆ పెట్టేది ఎవరో నిజమైన ఆకలి వేసిన వాడికి మన ఇంట్లో మన భోజనం కన్నా, మన భోజనం అంటే మనకి మనకు వచ్చే బడ్జెట్లో మనం ప్లాన్ చేసుకుంటాం, అది వేరే విషయం. మనం నెంబర్ త్రీ క్వాలిటీ కొనుక్కుంటాము, టూ కొనుక్కుంటాము, మనకు అనవసరం, అది మన సంబంధించింది, అది మనకేం చేయదు మన స్తోమతను బట్టి. కానీ మనం పెట్టేటప్పుడు మాత్రం అన్నదానం అనేది ఎప్పుడైతే అనుకుంటున్నామో ఖచ్చితంగా మనం మంచి భోజనం మంచిగా పెట్టాలన్నమాట. ఇప్పుడు అరిటాకుల్లో తినే పరిస్థితి లేదు, అందరూ వచ్చాం కదా, చేతులకు వచ్చేసాం, నించుని తినే పరిస్థితి వచ్చాం. ఆ ప్లేట్ పెడతాం, ఆ ప్లేటు అడ్డాకుతో చేసే ప్లేట్లు ఉంటాయి గట్టిగా, లేకపోతే అరిటాకు డొప్పలతో చేసే ఉంటాయి, అవి కొంచెం కాస్ట్లీ. మనం అది ఎందుకు లేని ప్లాస్టిక్ ప్లేట్లో పెట్టామనుకోండి, ఆ ప్లాస్టిక్ మళ్ళీ మనం ఏం చేస్తామంటే మన భూమిని మనమే నాశనం చేసుకుంటున్నాం. అరిటాకు భోజనం లేదా ఆ మంచి ఆకులో భోజనం పెట్టడం, అలా అంటే ప్రతిదీ మనం పెన్ టు పెన్ ఆలోచించి చేస్తే ఇటు మనం ప్రకృతికి అటు సమాజానికి చేయడం వల్ల వాళ్ళ మాట దేవుడు మనకి పది రెట్లు కలిసి వస్తుండోయ్. చేసిన వాళ్ళకి, అక్కడ వండిన వాళ్ళకి, వడ్డించిన వాళ్ళకి, ఆ కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళందరికీ, లేదా భోజనాలు అన్నీ పిలుస్తారు కదా వాళ్ళకి కూడా ఈ పుణ్యం వచ్చేస్తుంది. ఆ పాజ్ అంటే అంత పవిత్రంగా ఉన్నప్పుడే అన్నదానానికి ఒక అర్థం, పరమార్థం అనమాట. అంటే ఇక ఇంట్లోకి వచ్చేటప్పటికి మన మైండ్, మనకి రెండు బ్రెయిన్లు ఉంటాయండి, మీకు తెలుసో తెలీదో, అలాంటి చెప్పరు సైంటిస్టులు. మనకి రెండు బ్రెయిన్స్ ఉంటాయి. ఒకటి ఈ బాడీని కంట్రోల్ చేయడానికి ఇంకో బ్రెయిన్ ఉంటుంది, మన జీర్ణ వ్యవస్థని కంట్రోల్ చేయడానికి ఇంకో బ్రెయిన్ ఉంటుంది, అది అక్కడే ఉంటుంది. అది పెద్ద ప్రాసెస్. మన బాడీ పెద్ద ల్యాబొరేటరీ. ఇందులో తయారయ్యే రసాయనాలు ఇంక ఏ ల్యాబ్లో తయారు చేయలేరు. అన్ని రకాల రసాయనాలు తయారవుతాయి మన ఆరోగ్యం కోసం. ఆ లాజిక్ ఏంటంటే, ఇంట్లో గుత్తొంకాయ కూర వండుతున్నారు అనుకోండి, పదకొండు పన్నెండు అయింది, భోజనం టైం అవుతుంది, లోపల గుత్తొంకాయ కూర తాలింపు వేసారు, ఇంట్లో మంచి వాసన వస్తుంది. మనం అమ్మా గుత్తొంకాయ కూర ఇవ్వాలా అని మనం నోట్లో లాలాజలం ఊరుతాం, ఊరుతా ఊరుతా మనం చెప్తుంటే ఊరుతుంటుంది. సో ఊరుతుంది కదా, అంటే ఆ స్మెల్ రాగానే బాడీ అనుకుంటా వీడు గుత్తొంకాయ కూర తింటాడు వీడు, దానికి సంబంధించిన రసాయనాలు రిలీజ్ చేయాలి మనం, అది ఆరోగ్యంగా ఎలా ఉండాలో చేయాలని కొన్ని రకాల రసాయనాలు రిలీజ్ చేసుకుంటామన్నమాట. సరే, మనం గుత్తొంకాయ కూర తిందామని రెడీ అయిపోయాం, మన మైండ్ అన్నీ రెడీ అయిపోయాయి, లోపల కూడా అన్నీ రెడీ అయిపోయాయి, పదార్థాలు కూడా రెడీ అయిపోయినాయి. ఈలోగా ఎవడో ఫ్రెండ్ వచ్చి రారా బిర్యానీ తిందాం అని ఏ జొమాటోకు ఏదో బిర్యానీ కొట్టు తిన్నారనుకోండి, బాడీ రిలీజ్ చేసిందేమో వంకాయ కూరకి, వీడు తినేమో బిర్యానీ, ఏమవుతుంది తెలుసా, క్యాన్సర్ అవుతుంది. అంటే అంత పెద్ద జబ్బులు వస్తాయి అనమాట. అందుకే ఆ స్మెల్ చూడగానే మన బాడీ రియాక్ట్ అయిపోతుంది అనమాట. వంకాయ కూర తింటా బిర్యానీ తింటే వాళ్ళు ఓకే, ముందు వంకాయ కూర తిని మధ్యలో మళ్ళీ బిర్యానీ తినచ్చు, తప్పేం లేదు. అలా ఏంటంటే అంతా బాడీ అంతా ఇక వంటిల్లు లేవు, వంటగదులు లేవు, మనం తలాలు వేసేసాం. పూర్వం మనం వారానికి ఒకసారి వీకెండ్ సరదాగా బయటికి వెళ్ళి తినేవాళ్ళం, అంతేనండి. వారానికి ఒకసారి, లేకపోతే నెలకు పదిహేనులకు ఒకసారి, లేకపోతే నెలకు ఒకసారి. ఇంకా పల్లెటూరు అయితే ఎప్పుడో సరదాగా అప్పుడు బయటికి వెళ్ళినప్పుడు, సిటీస్లో అయితే వారానికి ఒకసారి. ఏంటి ఇప్పుడు వారానికి ఒకసారి వండుకుంటున్నాం ఇంట్లో. వీకెండ్ కిచెన్ అంట, వీకెండ్ కిచెన్ అంటే అందరూ కలిసి వీకెండ్లో వండుకుని తింటారు అనమాట. అది మిగతా రోజులంతా తలం. అంటే ఈరోజు జబ్బులకి ప్రధాన కారణం ఫుడ్.
అంటే మనం ఏమనుకుంటాం, ఈ ఎరువులు పురుగు మందులు వేసి పండించేస్తున్నారు, రసాయనాలు, అవి తినడం వల్ల జబ్బులు వస్తున్నాయి అనుకుంటున్నాం. అవి టెన్ పర్సెంట్ మాత్రమే. మిగతాదంతా కూడా మన వంకాయ కూరను మనం వల్ల మనం ఎలా వండుకోవాలో మనకు ఒక ఫార్ములా ఉంది, అవునండి. మన వంకాయ కూరకి రకరకాలుగా వండుకుంటాం మన ఇళ్ళల్లో, రకరకాల కూరలు ఉంటాయి, అవన్నీ మనకి డిజైన్ చేసినాయి. సో బయట ఉన్న వాటికి వేరే, అది ఇండియన్ వెస్ట్రన్ కలిపేసి వండేస్తారు. దాంట్లో అన్నీ ఈ సాసులు గీసులు వేసేసి, టేస్టింగ్ సాల్ట్స్ వేసేసి వండుతారు బయట అన్నీ కూడా. అవన్నీ కెమికల్స్, సింథటిక్ కెమికల్స్. అవి తినడం వల్ల ఏంటంటే మొత్తం ఫీజు కొట్టేస్తుంది. అంటే ఇంక బ్రెయిన్ ఉండదు, ఇంకా ఏదైతే జీర్ణ వ్యవస్థ బ్రెయిన్ ఉందో అది పడుకుంటుంది మొత్తం. రెండు, మనం తినే భోజనం మన చుట్టూ పండిందా కాదా, అంటే మన ప్రాంతం కాదా, మన పూర్వీకులు తిన్నారా లేదా. ఇప్పుడు మనం పళ్ళు తిన్నాం అనుకోండి, ఫ్రూట్స్ ఫ్రూట్స్ తింటున్నాం అనుకోండి సీజన్లో. ఈ సీజన్లో ఏం తింటాం? సీతాఫలాలు, బత్తాకాయలు, నారింజకాయలు, వాక్కాయలు, అంతేనండి, ఇవి వస్తాయి. సో ఇవి మనవే. ఏ ఆవకాడో డ్రాగన్ ఫ్రూట్ తిన్నాం అనుకోండి, ఏ అవకాడో డ్రాగన్ ఫ్రూట్ తిన్నాం అనుకోండి, అవి ఎక్కడే మనవి కాదు, అది తింటే జబ్బు చేస్తుంది. అలాగే భోజనంలో మన కూరగాయలు తింటున్నాం అనుకోండి, ఓకే. ఏ క్యాప్సికమ్ ఏవో తింటున్నాం అనుకోండి, అవి మనవి కాదు. ఆ సింపుల్ లాజిక్ అనమాట. మనం కాని కూర మనం తినకూడదు, ఎప్పుడన్నా సరదాగా తినచ్చు అకేషన్గా. సో వీటిలో దేశవాళీకి ఎందుకు ప్రధానంగా పెద్దపీట వేస్తామంటే, దేశవాళీ టమోటాలు కానీ దేశవాళీ వంకాయలు కానీ మన డిఎన్ఏకి మన డిఎన్ఏకి సంబంధం ఉంది. ఇప్పుడు వస్తున్న టమోటాలన్నీ కూడా ల్యాబుల్లో సృష్టించిన టమోటాలు అవి. ఏంటి, టమోటా మనం కోస్తే కోసిన రోజు కొంచెం ఎర్రగా పచ్చిగా ఉంటుంది, అవునండి. ఓ రెండు రోజులు ముగ్గిపోద్ది, మూడో రోజు కులిపోద్ది,
తెలంగాణ కాణిపాకంగా నిర్మాణానికి ముందే ప్రాచుర్యంలోకి వచ్చిన మనగుడి సాధకులకు ఇది ఒక బడి. దైవభక్తికి సామాజిక సేవకు వేసిన ముడి, దేవాలయ వ్యవస్థలకు సరికొత్త వరవడి. ఎక్కువ డబ్బుతో కాకుండా ఎక్కువ మంది డబ్బుతో నిర్మించ తలపెట్టిన ఈ మనగుడిలో శాశ్వత స్థలదానము ఒక గజమునకు ఐదు వేల నూట పదహారు రూపాయలు, సంవత్సర సభ్యత్వముగా రెండు వేల నూట పదహారు రూపాయలు చెల్లించి మీరు భాగస్వాములు కండి. ఇట్లు SPGCT Sathupalli.
అంతేనే కదా. దేశవాళీ టమాటా మూడు రోజులు మించి ఉండదు నాకు తెలిసి, కోసిన తర్వాత మెత్తగా అయిపోద్ది. కానీ ఇప్పుడు టమాటా ఆరు నెలలనే ఉంటుంది, గట్టిగానే ఉంటుంది. ఎందుకు ఉంటుంది తెలుసా అండి? మొసలి మొసలి ఉంది కదా, మొసలి మొసలి చర్మం, మొసలి డిఎన్ఏని తీసుకుని ఈ టమాటా విత్తనాలకి చేసి ల్యాబుల్లో హైబ్రిడ్ టమాటా విత్తనాలు కనిపెట్టారు. సో ఆ టమాటా ఏంటంటే ఎప్పుడైనా ఆరు నెలలైనా గట్టిగా రాయిలా ఉంటుంది. అంటే మీరు వెజిటేరియనా నాన్ వెజిటేరియనా?
దేశవాళీ టమోటాలు మనకి ఆరోగ్యాన్ని ఇస్తాయి, ఆ టమోటాలు చెడు చేస్తాయి. ఎందుకంటే ఈ మార్పు ఎప్పుడైతే వచ్చిందో పండించే వాళ్ళు పండించడం మానేస్తారు, దేశవాళీ పంటలు మొదలెడతారు. సో మనం తింటే మన తర్వాత తరం బాగుంటుంది. మార్పు మొదలవ్వాలి కదా, ఎక్కడో చోట ఎండ కార్డు అయిపోతే ఎలాగా? అలాగే వంకాయలు ఉన్నాయనుకోండి, భయపడకండి, ఆ పెద్దానికి సొల్యూషన్ ఉంటుంది. మనకి ఒక సామెత ఉంటుంది, శతకోటి దరిద్రాలకి అనంత కోటి ఉపాయాలని బోల్డ్ మార్గాలు ఉంటాయి. ఎక్కడ మనం దొరికిపోం కానీ కంగారు పడకండి. విషయం చెప్తున్నాను మీకు. వంకాయలు ఉంటాయి కదా, మామూలుగా మనకి దేశవాళీ వంకాయలు ఒక గుత్తుకి నాలుగో ఐదో ఆరో కాస్తాయండి. బాగా కాస్తే ఒక గుత్తు దగ్గర ఆరు కాయలు, లేదా మూడు నాలుగు కాయలు కాస్తుంది, ఒక కాయ కాస్తుంది. సో అధిక దిగుబడి అని ఒక రైతుకు ఒక ఆశ చూపించి ఏం చేస్తారంటే వంకాయల్ని, వంకాయ విత్తనాల్ని ఎలకల క్రోమోజోమ్స్తో బిల్డ్ చేసి ల్యాబ్లో తయారు చేసి పెడతారు. ఎలక ఏం చేస్తుంది? పది పిల్లలు పెడుతుంది, అవునా కదా? అందుకు ఒక కాయ కాసే దగ్గర పది కాయలు కాస్తాయి. అంటే ఆ వంకాయలు తింటే ఏమో తెలుసా, మన తర్వాత పిల్లలు మనకి ఎలకల్లా పుడతారు. బ్రహ్మం గారు చెప్పినట్టు వెంపల చెట్టుకి నిచ్చెన చేసిన పుడతారంటే కారణం ఏంటంటే ఇదే. ఈ హైబ్రిడ్ కాయలు తింటే మన పిల్లలు రాను రాను మనం మనం పద్నాలుగేళ్ళు పద్నాలుగు అడుగుల నుంచి మనం ఏడు అడుగులు వచ్చాం, ఏడు నుంచి ఇప్పుడు ఐదు ఆరుకు వచ్చేసాం, నాలుగుకి వచ్చేసాం. ఇక తర్వాత ఒక యాభై ఏళ్ళు వందేళ్ళు పోతే మన పిల్లలు పుట్టేది ఇంతే. ఎందుకంటే ఈ హైబ్రిడ్ విధానం. సో ఏంటంటే అప్పుడు మనం దేశవాళీ విత్తనాలు ఎత్తుక్కుంటాం. దేశవాళీ విత్తనాలు షాపుల్లో దొరకవు. పల్లెటూరులో ఇంకా వాళ్ళ దగ్గర ఉంటే ఇళ్ళల్లో వేసుకుంటుంటారు. వెళ్ళి మనం వేసవకాలంలో ఒక కాయ తెచ్చుకున్నాం అనుకోండి, మనం వంద మందికి ఇవ్వచ్చు. ఆ వంద మంది వెయ్యి మంది అవుతారు, వెయ్యి మంది పదివేల మంది ఎప్పుడు అవుతారు? ఈ విషయం తెలిసినప్పుడు. తెలియకుండా అవరు కదా. ముందు ఈ విషయం చెప్తే అందరూ దేశవాళీ వంకాయలు కొనుక్కొస్తారు. దేశవాళీకి హైబ్రిడ్కి తేడా ఏంటో, అవి ఎలా చేస్తున్నారో, తింటే ఏమవుద్దో చెప్పామనుకోండి, అప్పుడు దేశవాళీ మీద పరిగెడతాం. దేశవాళీ విత్తనాలు, దేశవాళీ పంటలు, సాంప్రదాయ పంటల్ని మనం మళ్ళీ డెవలప్ చేస్తేనే నెక్స్ట్ మానవ జాతికి మనుగడ. మనమే నాంది పలకాలి. అదే సర్వీస్, అదే డివైన్ సర్వీస్. మనం వెళ్ళి ఓ చేసేక్కర్లేదు. ఈ మంచి మాటను చెప్పడం సర్వీస్, మంచి విత్తనాన్ని తీసుకొచ్చి ఇవ్వడం సర్వీస్. ఎంత సర్వీస్ అంటే మీకు ఏడు జన్మల వరకు ఈ పుణ్యం ఉంటుంది అన్నమాట. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే ఇవన్నిటికీ మూల కారణం, జబ్బులకు మూల కారణం అవే. మనం ఎంత పరిగెట్టి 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 సైన్స్ సైన్స్ అని, డెవలప్మెంట్ డెవలప్మెంట్ అని, ఏ వెనక వెనకమని ఎక్కడ పరిస్థితులు పడ్డాం, ఎక్కడ కూర్చుని పోయాం? ఆరోగ్యం దగ్గర కింద పడ్డాం, బోర్లా పడ్డాం, అంతేనండి. ఆరోగ్యం దగ్గరకు వచ్చేటప్పుడు స్మాష్.
అంతేనే కదా. షుగర్ వస్తే తగ్గించుకోలేము, మోకాళ్ళ నొప్పులు వస్తే తగ్గించుకోలేము, మార్చేసుకుంటాం. మోకాలు మారిస్తే ఏం జరుగుతుందో తెలుసా మీకు? మోకాలు మారిస్తే ఏమో తెలుసా? కొత్త మోకాలు వేసామనుకోండి, లోపల ఫారెన్ మెటీరియల్, దాని ప్రెజర్ రోజు హార్ట్కి తగులుతుంది అనమాట, గుండె జబ్బు వస్తుంది. గుండె కూడా కొత్త వేసుకుందామా? అందరం ఇలా సామాన్లు మార్చేసుకుంటే ఈ తర్వాత మనిషి ఉండడు భూమి మీద, రోబోలు వస్తాయి. ఇంకా మానవజాతి భూమి మీద కొన్నాళ్ళు ఉండాలంటే ఇప్పుడు మనం కంకణం కట్టుకోవాలి. మనం చివరి దశలో అంచులు ఉన్నాం. ఎందుకంటే ఇవన్నీ ప్రాక్టికల్గా మనం అనుభవించాం కాబట్టి మనం ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉంటాం, అంతే కదండి. షుగర్ వచ్చింది, మనం ఏమనుకుంటామంటే మన షుగర్ ఎలా తగ్గించాలి, తగ్గించుకోవాలనే ప్రయత్నంలో ఉన్నాం తప్ప, సరే నాకు వస్తే వచ్చిందో ఏదో అయింది ఇంకా ఏమి ఇంకేది చేస్తాను, నా పిల్లవాడికో నా మనవడికో నా మనవరాలకో రాకుండా ఉండాలంటే ఏం చేయాలని ఆలోచిస్తున్నావా ఏంటి? ఆ టైం ఉందా మనకి? లేదు. సో మన జబ్బు తగ్గించుకోవడానికి ఏం ప్రయత్నం చేస్తున్నామో, ఈ ప్రాబ్లం పిల్లలు రాకుండా ఉండాలంటే ఏం చేయాలనేది ఒక చిన్న ఆలోచన చేస్తే నెక్స్ట్ వాళ్ళకి రాదు. ఎప్పుడైతే అందరికీ షుగర్ రావట్లేదో, అందరికీ క్యాన్సర్ రావట్లేదో, ఏం లేదు, ఫుడ్ మార్చేసాం, అన్నీ మార్చేసాం, మన పండుగలు బాగా చేసుకుంటున్నాం, ప్రసాదాలు బాగా చేసుకుంటున్నాం, మంచి ఆలోచనతో ఈ మార్పు కొన్నాళ్ళకి అందరూ చేస్తున్నారు అనుకోండి, ఏమో తెలుసా అండి, ఎవరికి షుగర్లు రావట్లేదు పెద్దగా, ఎవరికి క్యాన్సర్ రావట్లేదు అనుకోండి, ఏం చేస్తారు అప్పుడు? అందరూ దుకాణం మూసుకెళ్ళిపోతారు. మనకి చూడండి, ఫుడ్ ఫుడ్ కోర్టులు, ఈ నూడిల్స్ సెంటర్లు ఎంత బాగా పెరుగుతున్నాయో, పల్లెటూళ్ళలో కూడా వచ్చేస్తున్నాయో, అంత బాగా హాస్పిటల్స్ కూడా పెరిగిపోతున్నాయి, అవునా కదండి? ఈ జొమాటోలు, స్విగ్గీలు, పిజ్జాలు, బర్గర్లు, కేఎఫ్సీలు, డిఎఫ్సీలు ఎంత బాగా అభివృద్ధి చెందుతున్నాయో అంతకు తగ్గట్టుగానే హాస్పిటల్స్ కూడా మారుమూలలోకి వచ్చేస్తున్నాయి. ఇంతకుముందు మనకు పెద్ద హాస్పిటల్ కావాలంటే ఏ విజయవాడ వెళ్ళాలి, ఇంకా లేదంటే హైదరాబాద్ వెళ్ళాలి, ఇంకా లేదంటే రాయవెల్లూరు వెళ్ళాలి, అంతేనండి ఒకప్పుడు. ఇప్పుడు రాయవెల్లూరు కన్నా తలదన్నే హాస్పిటల్స్ వచ్చేసాయి. అలాగని ఏ హాస్పిటల్ అన్నా ఖాళీగా ఉందా? ఏ హాస్పిటల్ అన్నా దివాలా తెస్తుందా? ఏ హాస్పిటల్ అన్నా లావా లా లాస్ వచ్చింది మూసేసారా? మనం కిరాణా కొట్లు మూసేస్తాం, బట్టల కొట్లు మూసేస్తాం, కూరగాయ షాపులు మూసేస్తాం, లాస్ వచ్చిందని అన్నీ మూసేస్తాం, వ్యవసాయం మానేస్తాం. కానీ హాస్పిటల్స్ ఎప్పుడైనా లాస్ వచ్చాయని మూసేసారా? మీ ఊర్లోనే, మీ కళ్ళ ముందే, ఈ సత్తుపల్లిలోనే అలా జరిగి ఉంటుంది. మీరు ఇప్పుడు వాస్తవాలు చెప్తారు మీరే. నేను నేను ప్రత్యక్షంగా చూసానా, నా కళ్ళ ముందు జరిగింది చెప్తాను, అదే మీ ఊర్లో కూడా జరిగి ఉంటుంది, గుర్తు చేసుకోండి. నేను విజయనగరం వెళ్ళినప్పుడు, నేను పదిహేను ఏళ్ళ క్రితం విజయనగరం వెళ్ళిపోయానండి.
విజయనగరంలో ఉన్నప్పుడు మాకు డొమినోస్ లేదు, పిజ్జా హట్లు లేవు, కేఎఫ్సి లేదు, డిఎఫ్సి లేదు, రెస్టారెంట్స్ లేవు, నూడిల్స్ లేవు, నూడిల్స్ బళ్ళు లేవు, చాటు బళ్ళు లేవు. ఏమైనా వేస్తే మిరప బజ్జీలు వేసేవారు, చక్కగా బాగుండి వాళ్ళే పిండి ఆడించి చేసేవారు, మిరప బజ్జీలు లేదా గారెలు వడలు ఇలాంటివి వేసేవారు. సాయంత్రం ఆరు గంటలకు మూసేవారు. అప్పుడు మా విజయనగరంలో ఉన్న ఒకే ఒక హాస్పిటల్, పెద్ద హాస్పిటల్ ఒక హాస్పిటల్ ఉండేది. ఇంకేమైనా వైజాగ్ వెళ్ళాలి పెద్ద హాస్పిటల్కి వెళ్ళాలంటే. తర్వాత కొద్ది రోజులకి డొమినోస్ వచ్చింది, కేఎఫ్సి వచ్చింది, డిఎఫ్సి వచ్చింది, పిజ్జాలు వచ్చాయి, జొమాటో స్విగ్గీలు వచ్చాయి, నూడిల్స్ బళ్ళు పెరిగిపోయాయి. ఇలా పెరుగుతూ ఉండగా ఒక ఆరేళ్ళకి ఏడేళ్ళకి మా విజయనగరంలో ఇంకో నాలుగు పెద్ద హాస్పిటల్ వచ్చాయి. ఇప్పుడు మా విజయనగరంలో ఒక పదిహేను హాస్పిటల్ ఉన్నాయి, కార్పొరేట్ హాస్పిటల్ పదిహేను ఉన్నాయి, ఈ రెస్టారెంట్స్ కూడా పదిహేను ఉన్నాయి. ఇక స్ట్రీట్ ఫుడ్లకి లెక్కే లేదు. సో ఏం చేస్తారంటే వీళ్ళు ముందు నువ్వు వెళ్ళరా అబ్బాయి, నువ్వు వెళ్ళి చెడగొట్టే, మేము వచ్చి మా పని చక్క పెట్టుకుంటాం అని చెప్తారు. ఆ స్కెచ్ అది. ముందు ఫుడ్ వాళ్ళని పంపుతారన్నమాట, అలా లాంచ్ చేస్తారు. చక్కగా మనం ఏంటంటే తినొద్దని నేను అన్నాను, ఎప్పుడు కూడా నేను తింటాను, తినొద్దని నేను ఎవరు నన్ను ఎప్పుడు తినొద్దు అంటానంటే విచ్చలవిడిగా తినొద్దు అంటాను. పిజ్జా టేస్ట్ చూడండి పర్లేదు, సంవత్సరానికి ఒకసారి సరదా తినండి, నో నో ప్రాబ్లం. కానీ అదే పనిగా తిని మనం మనం మన వంటకాలు మానేసి తిన్నాం అనుకోండి, మన వంటకాలను పిల్లలు పెట్టామనుకోండి ప్రమాదం. కేఎఫ్సీ తినండి సరదాగా అప్పుడప్పుడు, ఏం పర్లేదు, సరదాగా టేస్ట్ చూడండి, చూడాలి అన్నీ టేస్ట్ చూడాలి. అలాగే విషయాలు చూడకూడదు, కానీ అప్పుడప్పుడు చూడడం తప్పులే. అకేషన్గా ఎప్పుడైనా మరి ఒక చోటకి వెళ్ళాను తప్పలేదు, ఆ ఫుడ్ దొరికింది జరుగుతుంది తప్పులేదు, నో ప్రాబ్లం. ఒకసారికి ఏం అయిపోదు, బాడీ ఏం చేయదు. అలా అంటే మొత్తానికి మన తాళాలు వేసేసి రోజు కర్రీ పని కర్రీ తెచ్చుకుంటున్నాం ప్రమాదం, జబ్బు చేసేస్తుంది. అలా ఇప్పటికీ మా విజయనగరంలో పద్దెనిమిది కార్పొరేట్ హాస్పిటల్స్ వచ్చాయి, ఒక ఇరవై రెస్టారెంట్లు వచ్చాయి, మూడు వందల యాభై ఈ తోపుడు వాళ్ళు వచ్చాయి. అందులో నూడిల్స్, ఫాస్ట్ ఫుడ్స్, మరి బజ్జీలు ఏ కాదు, ఇవే నూడిల్స్, పానీపూరీలు, మంచూరియాలు, వెజ్ మంచూరియాలు అవి ఉంటాయి కదా, అవన్నీ సాసులతో ఉన్నవన్నీ, రకరకాల తందూరీలు. ఒక మా మా ఇంటి దగ్గర నుంచి మా ఆశ్రమానికి ఒక రోడ్డు ఉంటుందండి. పదిహేను ఏళ్ళ క్రితం ఏడు దాటితే ఆ రోడ్లో వెళ్ళాలని భయం అనమాట. అంటే ఎవరైనా దారిగా కొడతారో దొంగలని భయం. ఈరోజు తెల్లవారుజాము నాలుగైనా సరే ఆ వీధి కలకలలాడిపోతుంటుంది, లైటింగ్లతోటి, ఫుడ్ కోర్టులతోటి. అసలు అవి ఎలా ఉంటుందంటే మనం ఎక్కడ ఉన్నామో అమెరికాలో ఉన్నామో అనిపిస్తుంది అనమాట. అలా మారిపోయింది వీధి. ఒక వీధంతా ఫుడ్ సెంటర్, ఒక వీధంతా కార్పొరేట్ హాస్పిటల్. ఎప్పుడైతే ఈ డొమినోస్ అవి వస్తున్నాయో అవి లాంచ్ అయిన సంవత్సరంలో కార్పొరేట్ హాస్పిటల్ వాళ్ళు హార్ట్ ఆఫ్ the సిటీలో మంచి ల్యాండ్స్ కొనుక్కొని రెడీ పెట్టుకుంటారండి. తెలుసు వాళ్ళకి మూడేళ్ళలో మన హాస్పిటల్ పెట్టేచ్చాకని తెలియదు మనకి, ఆ స్థలం ఎందుకు కొన్నారో తెలియదు, బిల్డింగ్ ఎందుకు కడతారో తెలియదు, బోర్డు పెట్టేది తెలియదు. తెల్లారి బోర్డు ఉంటుంది అనమాట హాస్పిటల్. మనం దారుణంగా డైవర్ట్ అయిపోయాం, ఆ టేస్ట్లకి ఎడిక్ట్ అయిపోయాం. ముఖ్యంగా ఇప్పుడు ఎందుకు ఎడిక్ట్ అవుతున్నాం అంటే, ఎందుకు అవి తింటున్నాం అంటే అవన్నీ టేస్ట్ ఎడిక్షన్స్, అంటే మత్తు పదార్థాలు అలవాటైనట్లు మనకి ఇవన్నీ ఆ టేస్ట్లు అలవాటు పడిపోయాయి పిల్లలకి. డ్రింక్స్ ఫ్యాంటా, స్ప్రైట్ డ్రింకులు కానీ ఎక్స్పైర్ అయిపోయాయని ఎక్కడన్నా బయటపడేసారా రోడ్డు మీద? చూసారా ఎప్పుడైనా? ఈ ప్రపంచంలో, ఇక్కడే కాదు ప్రపంచం మొత్తం మీద ఎప్పుడైనా ఎక్స్పైర్ అయిపోయాయని ఫుడ్ బయటపడేశారా? లేదు కదా. మనం మాత్రం గిట్టుబాటు ధర లేదని కూరగాయలు రోడ్ల మీద పోస్తుంటాం. వాళ్ళ లెక్కలు అలా ఉంటాయి. అది ఎడిట్ అయ్యే వరకు యాడ్ ఇస్తారు. అది మనం ఎడిట్ అయ్యే వరకు, అది ఫస్ట్ టేస్ట్ చూసే వరకు ఎడిట్ ఇస్తారు. ఎంతమంది ఎడిట్ అయ్యారో తెలిసిపోద్ది. ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ మంచి హీరోతో యాడ్ ఇస్తారండి. అది చూసి తాగుతాం మనం. తాగిన తర్వాత కొంతమంది దాని టేస్ట్ ఎడిట్ అయిపోతారు. వాళ్ళు తెలిసిపోద్ది లెక్క, ఈ మనకి ఎంతమంది ఎడిట్ అయ్యారు, సో ఇన్ని కేసులు డ్రింకులు మనం విచ్చలవిడిగా వేసేసుకోవచ్చు, ఎక్కడ ఒక డ్రింక్ కూడా ఫెయిల్ అవ్వదు అని అంతా లాజిక్. ఇంకా తర్వాత యాడ్ ఉండవు. ఇక వాళ్ళకి మూడు పూలు అరకాయలే. ఒక పద్నాలుగు కిలోమీటర్లు ఈ కొండలు మూడు కొండలు ఎక్కి దిగి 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 ఆ ఊరు వెళ్తాం, నడిచి వెళ్తాం అన్నమాట. తీరా వెళ్ళి అక్కడ చూస్తే ఈ ఫ్యాంటాలు కోకోకోలా ఉంటాయి అక్కడ. ఈ ఫ్యాంటాలు కోకోకోలా అక్కడ ఉంటాయి ఆ షాప్లో. అలా చిన్న ఇంట్లో గుడిసెలో ఇలా దండగట్టి ఎలాగట్టి అమ్ముతుంటాడు ఆ ఊర్లో. అంత దారుణంగా చచ్చిపోయారు. మన చెరుకు రసం, మన నిమ్మ సోడా, మన బటర్ మిల్క్ పక్క వీధిలో కూడా తెలియదు. మన పక్క వీధిలోకి సప్లై చేయలేము, పక్క ఊరు మాట దేవుడు లేదు. మన ప్రోడక్ట్ని, అంత విలువైన పదార్థాన్ని, అంత ఆరోగ్యాన్ని ఇచ్చే పదార్థాన్ని మనం పక్క వీధిలో కూడా ప్రమోట్ చేయలేము. కానీ వాళ్ళు ఎక్కడో ఉండి మారుమూల ఆ పల్లెటూరులో కూడా ప్రమోట్ చేశారంటే, అలా మనం వాటిని మానే తాకకుండా చేసామనుకోండి, ఇవన్నీ పోతాయి. ఇవన్నీ పోతే మనకు ఆరోగ్యం చేకూరుతుంది.
నాడు వామనుడికి మూడు అడుగుల స్థలదానం చేసే అవకాశం బలిచక్రవర్తికి దక్కింది. నేడు మన గుడికి ఒక గజం స్థలదానం చేసే అవకాశం మనకు వచ్చినది. మన పూర్వీకుల పేరిట మన గుడికి మీరు చేయు ఒక గజ స్థలదానము వారి పాలిట అవుతుంది పుణ్యఫలం. మన గుడి శిలాఫలకాలపై నిలుపుతుంది మీ కీర్తి కలకాలం. మన గుడి పేరట ఒక గజ నిర్మాణ స్థలదానం కేవలము ఐదు వేల నూట పదహారు రూపాయలు మాత్రమే. తెలంగాణ కాణిపాకంగా నిర్మాణానికి ముందే ప్రాచుర్యంలోకి వచ్చిన మనగుడి సాధకులకు ఇది ఒక బడి. దైవభక్తికి సామాజిక సేవకు వేసిన ముడి, దేవాలయ వ్యవస్థలకు సరికొత్త వరవడి. ఎక్కువ డబ్బుతో కాకుండా ఎక్కువ మంది డబ్బుతో నిర్మించ తలపెట్టిన ఈ మనగుడిలో శాశ్వత స్థలదానము ఒక గజమునకు ఐదు వేల నూట పదహారు రూపాయలు, సంవత్సర సభ్యత్వముగా రెండు వేల నూట పదహారు రూపాయలు చెల్లించి మీరు భాగస్వాములు కండి. ఇట్లు S P G C T Sathupalli. Nine double four zero six two five double two seven seven three nine double six seven five seven six zero nine three four seven three six one two one three.